Audio Jungle.
ఏం ఘోరం ఇది, నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది చేసినాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంటు కోతలు మోపైనాయి. ఎండాకాలం ఇంకేం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో. ఇంకా కరెంటు కోతలు మోపైనాయి, మంచినీళ్ళు సరిగొత్తలేవు, అడిగే నాతులు లేడు. ఎవడన్నా గట్టిగా నిలదీసి అడిగితే వాడిని పోలీసు నిలబట్టేయడం, ఇదేనా రాజ్యం? ఇంకెవ్వడు కొట్లాడాడు, ఎవరితో కాదు, అది అబద్ధాల పంచాంగం. మళ్ళా మనమే కొట్లాడాలి, అంతేనా? పక్క మాటేనా ఇది? కొట్లాడదాం కదా. ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే, తెగించి కొట్లాడాల్సిందే. తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే, కొట్లాడి తీరాల్సిందే అని రెండవ మాట లేదు. గౌరవంగా బతికిన రైతులు ఒక ధీమా వచ్చినండి.
చెప్తే వినలేరు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇంత, నీకు ఏంటి, నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయనతో వేశారు.
25, 20 వందలు బాగా.
వేసింది ఇరకపోయారు, బాయిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా? కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ, గ్యారంటీగా. మంచిగా సంసారం జరుగుతుంది, జర తొవ్వకచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతోమంది పాపం సిటీలు వేసుకుందరు, ఏదో వేసుకుందరు. రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే.
అవును సార్,
ఆయన పోయిన ఇప్పుడు గంగ చచ్చిపోయింది.
కరెక్టే సార్.
ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కనుక
ఎక్కడ సార్ కోత అదే కొట్టిండు.
ఇచ్చినా కూడా మోసమే, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండా ప్రేమను ఇచ్చేది గిట్లే ఉంటుందా?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టిండు సార్ మళ్ళీ దానికి.
మనం ఉన్నప్పుడు కరోనా.
Audio Jungle.